ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu సీఎం, Jagan సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. వైసీపీలో ఇంకా సభ్యత్వం అలాగే కొనసాగుతూనే ఉంది. పార్టీ ఓటమి చెంది ఏడాదిన్నరకి దగ్గర ఏడాదికి దగ్గర పడుతున్నా కూడా వైసీపీలో అయితే చురుకుదనం పుట్టడం లేదు. అధినేత సైతం బెంగళూరు టు తాడేపల్లి టూర్ వేస్తున్నారు అని అంటున్నారు. దాంతో పాటుగా పార్టీలో సీనియర్లు అయితే ఇంకా ఫీల్డ్లోకి దిగడం లేదు. రాష్ట్రంలో రాజకీయాలను గమనిస్తున్నారు అని అంటున్నారు. అంతేకాకుండా పార్టీలో తమకు అధికారంలో ఉన్నప్పుడు పెద్దగా ప్రాధాన్యత లభించని వైనాన్ని సైతం గుర్తు చేసుకుంటున్నారు అని పరిస్థి అన్ని పరిస్థితులను బేరీజు వేసుకునే పనిలో ఉన్నారంట. ఇక ఇక ప్రకాశం జిల్లాలో కందుకూరు నియోజకవర్గం ఉంది. ఆదిపూడి నెల్లూరులో చేరింది. అది చాలా కీలకమైన రాజకీయ ప్రాధాన్యత కలిగిన నియోజకవర్గం చెబుతారు. ఆ నియోజకవర్గంలో మంచి పట్టు ఉన్న manugunta mahidhar reddy ఇప్పుడు పూర్తిగా మౌనం ముద్రలో ఉన్నారని అంటున్నారు. దానికి కారణం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. కనిగిరి ఎమ్మెల్యేగా ఉన్న బుర్రా మధుసూదన్ యాదవ్ని తెచ్చి కందుకూరు టికెట్ ఇచ్చారు. దాంతో ఎన్నికల ముందే ఆయన పార్టీ మారుతారు అని వినిపించింది. కానీ అవేమీ జరగలేదు. ఒక వైసీపీ ఓటమి తర్వాత ఆయన ఆయన పార్టీకి గుడ్ బై కొడతారు అని అనుకున్నారు. కానీ ఆయన మాత్రం పూర్తిగా సైలెంట్గా ఉండిపో ఉండిపోతున్నారు. కందుకూరులో మంచి బలం ఉన్న నాయకత్వంగా manugunta mahidhar రెడ్డిది చెబుతారు. ఆయన తండ్రి కాలం మంచి రాజకీయాల్లో ఉన్నారు. అలాగే తండ్రి ఆదినారాయణ రెడ్డి మూడుసార్లు కందుకూరు నుంచి గెలిచే కుమారుడి mahidhar reddy మరో మూడుసార్లు గెలిచారు. అంతలా పట్టున్న నేత కావడంతో ఆయన ఉంటే పార్టీకి ప్లస్ అని అంటారు. మంత్రిగా కూడా పనిచేసిన మనుగుంట విషయంలో అధినాయకత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉదాసీనంగా వ్యవహరించింది అని అంటారు. మనుగుంట ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి పదవి అయితే ఆయనకు ఇవ్వలేదు. దాంతోనే ఆయన అసంతృప్తి చెందారు అనుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా టికెట్ని నిరాకరించడంతో ఆయన పూర్తిగా మౌనం వహించారు అని అంటున్నారు. ఇదిలా ఉంటే తాజాగా జగన్ కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిస్థితులను పరిగణలోకి తీసుకుని మనుగుంటను పిలిచి మాట్లాడాలని అనుకుంటున్నారంట. ఆయన పిలిచినా కూడా వెళ్లేందుకు ఈ సీనియర్ నేత అంగీకరించలేదని ప్రచారం అయితే సాగుతుంది. దాంతో ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మనుగుంట పార్టీలో ఉంటారా లేక వేరే ఆలోచనలు చేస్తున్నారా అన్నది కూడా వైసీపీలో చర్చించుకుంటున్నారు. కందుకూరులో చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలు అయింది. నాటి నుంచి పార్టీ యాక్టివిటీస్ పెద్దగా సాగడం లేదు అని అంటున్నారు. ఇదిలా ఉంటే ఇటీవల కందుకూరులో ఒక హత్య పెను హత్య పెను సంచలనం రేపింది. రెండు సామాజిక వర్గాల మధ్య గ్యాప్కి దారితీసే విధంగా ఈ హత్య అనంతరం పరిణామాలు కూడా సాగాయి. ఇతర ప్రాంతాల నుంచి వైసీపీ నేతలు వచ్చి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. కానీ మనుగుంట మాత్రం ఇక్కడ కనిపించడం లేదు అని అంటున్నారు. దాంతో కందుకూరులో కూటమి రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో కూడా వైసీపీ యాక్టివ్ కాలేకపోయాయని అంటున్నారు.
ఇక manugunta వైఖరి చూస్తే ఆయన రాజకీయాలకు గుడ్ బై కొడతారా అని అంటున్నారు. ఆయన ఈ మధ్య ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనే కనిపిస్తున్నారు అని అంటున్నారు. అందుకే ఆయన పార్టీ ఏ పార్టీలో వైపు చూడడం లేదని అంటున్నారు. వైసీపీ చేసిన రాజకీయం చాలు అని ఆయన నిర్ణయించుకుంటే కనుక వైసీపీ కందుకూరులో పెద్ద దెబ్బ పడేదే అని అంటున్నారు. manugunta వంటి బిగ్ షాట్ని చే చేజార్చుకోవడం మంచిది కాదని అంటున్నారు. ఏదో విధంగా ఆయన్ను కానీ లేక ఆయన వారసులను కానీ తీసుకుని వస్తేనే వైసీపీ అక్కడ మంచి భవిష్యత్తు ఉంటుందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.